శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అశూన్య శయన వ్రతం. బ్రహ్మ ఈశ్వరునితో ఇట్లనెను: భగవన్, స్త్రీ పురుషులకు విరహ వ్యాధి రోగ భయ దుఃఖములు కలగకుండా ఉపాయం తెలుపమనగా ఈశ్వరుడు ఇట్లు చెప్పెను. నారాయణుడు లక్ష్మీ సమేతముగా క్షీరసాగరమున నిరంతరం వసించుచుండును కదా. ఆయనను శ్రావణ శుక్ల ద్వితీయ నాడు అర్చించినచో అన్ని కోరికలు నెరవేరును. అశూన్యశయన ద్వితీయ అనబడే ఈనాడు గోవిందుని కల్పోక్త విధానంతో సంపూజించి గోభూ హిరణ్యదానములు చేసిన వాడు డెబ్బది వేల కల్పములు కలకాలం సుఖింతురు. ప్రార్థనా మంత్రము. శ్రీవత్సధారిణి శ్రీకాంత శ్రీవాస అవ్యయ శ్రీపతి ధర్మార్థ కామప్రద, నా గార్హ్యం హాని చెందకుండుగాక, మా దాంపత్యం భంగమొందుకు పొందకుండుగాక, మా అగ్నులు దేవతలు పితృదేవతలు పితరులు హాని నొందకుందురుగాక. మధుసూదన, నీకు వల్లనే నాకును కలత్రంతో నిత్య సంబంధముండుగాక. నీ శయనం ఎల్లప్పుడూ అశూన్యమై ఉండనట్లే నా శయనం కూడా అశూన్యమై ఉండుగాక. సు పూజా సమయాన గీతవాద్యములు వినిపించవలెను. ఇందుకు శక్తి లేని వారు ఘంటానాదమే చేయవచ్చును. ఏలాన ఘంట సర్వవాద్య రూపమైనది. ఇట్లు గోవిందుని పూజించి పగలు ఉపవసించి ఉపవసించి ఆ రాత్రి తైలము ఉప్పు కారము లేని ఆహారం తిని ఆ రాత్రి గడపాలి. తెల్లవారిన తర్వాత కుటుంబయు వేద పండితుడు శ్రోత్రియుడు సర్వక్రతుకర్తయు ఎక్కడను ఏ లోపం లేనివాడును అంగవైకల్యం లేనివాడును ఒక విప్రునికి లక్ష్మీనారాయణ ప్రతిమను దీపములను అన్నపు పాత్రములను మంచమును పరుపులను దిండ్లను ఆనుకొని దిండ్లు పాదుకలను చెప్పులను గొడుగులను చామరాలను ఆసనాలను ఇంకను ఇష్టములకు సాధనా సామగ్రులను తెల్లని గంధపూత సామగ్రులను పూలను దానం చేయవలెను. ఆ బ్రాహ్మణుని అతని పత్నిని మంచంపై కూర్చుండబెట్టి శాస్త్రోక్త విధానాన్ని అలంకరించి పత్నికి భక్ష్య భోజ్య సమన్విత పాత్రను పతికి సర్వసామాగ్రియుక్తమగు లక్ష్మీనారాయణుల బంగారు ప్రతిమను చేతికి ఇవ్వవలెను. ధనమునకై లోభించక యథాశక్తిగా కల్ప విధానంగా నారాయణుడే దిక్కని ఈ అశూన్య శయనవ్రతం చేయువారు దాంపత్యమున వియోగం లేకుండా ఆచంద్ర తారార్కమున వైరూప్యం శోకం లేక సుఖింతురు. వారికి పశుపుత్ర ధననాశం కలగదు. ఏడు వేల ఏడు వందల కల్పముల పాటు వారు విష్ణులోకమున సుఖింతురు. అంగారక వ్రతం. ఈశ్వరుడు ఇట్లు చెప్పెను: బ్రహ్మ, రూప సంపదల నొసగు మరి ఒక భవిష్య వ్రతం చెప్పెదను వినుము. నైమిశారణ్యాన్ని తపస్సాచరించుచుండు తపోనిధి ధర్మయుక్తుడగు పిప్పలాద ముని కడకు పోయి ధర్మపుత్రుడగు యుధిష్ఠిరుడు ఆరోగ్య ఐశ్వర్యములో ధర్మమందు సిద్ధి స్థిరబుద్ధి అవికలాంగత్వము శివ విష్ణులయందు ధ్రువభక్తి కలుగు ఉపాయం తెలుపమని అతన్ని వేడెను. పిప్పలాదుడు అతనికి చెప్పును: రాజా, చక్కగా అడిగితివి. అంగారక వ్రతం అనేది కలదు, నీకదంతయు చెప్పెదను. ఈ విషయం నా విరోచన భార్గవ సంవాదం ఇతిహాసంన పరంపరలో వినబడుచున్నది. ఎట్లనగా, ఒకమారు రాక్షసగురుడు భృగునందనుడు శుక్రుడు రూపానికి కాంతి అందును నిరుపమానుడు పదనారేండ్ల ప్రాయం వాడును ప్రహ్లాద పుత్రుడగు విరోచనుని చూసి నవ్వుచూ, బాగు బాగు మహాబాహు విరోచన, నీకు క్షేమమా అనెను. విరోచనుడు అతన్ని చూసి నవ్వుతూ, విప్రా, నన్ను చూసి అకారణంగా నీవేల నవ్వితివి, బాగుబాగని పలికితివి ఎలా, ఇదంతయు నాకు తెలుపుమనగా పురుషోత్తముడగు శుక్రుడతనికి ఇట్లనెను. వ్రత మహత్య విషయమై ఆశ్చర్యంతో నవ్వితిని. పూర్వం దక్ష వినాశనానికై కుపితుడై భయంకరముఖుడైన త్రిశూలి లలాటం నుండి స్వేద బిందువులు కింద పడెను. వాటి నుండి సప్తపాతాళములు భేదిస్తూ సప్తసాగరములు దహించెను. అనేక వక్త్ర నయనుడును మండడు అగ్నివలే భీషణుడును పదివేల కరములు పాదములు ఆయుధములుగా కలవాడేమో అనదగిన వీరభద్రుడను అతడు జనించెను. అతడు యజ్ఞధ్వంసం చేసి మరలా భూతలం చేరెను. అతడు మరలా త్రిజగములను దహించనుండగా శివుడది వారించెను. వీరభద్ర, నీవు దక్షయజ్ఞ వినాశం చేసితివి. ఈ లోకదాహకృత్యం ఇక చాలును. లోకశాంతి ప్రదాతవై సర్వగ్రహములలో ఒకడవగము. నా వరము నా జనులు విస్తరించి నీ పూజ జరుపుదురు. భూమిపై పడిన స్వేద బిందువుల నుండి పుట్టిన నీవు అంగారకుడు, అంగార క నిప్పు కణిక వలె ఉన్నవాడు అని ఖ్యాతి నొందుదువు. నీ రెండవ రూపం దేవలోకం నందుండును. గ్రహంగా ఉండు రూపం అంతరిక్షం నందలది. చతుర్థి తిథి యందు మంగళ అంగారక వారం నాడు నిన్ను పూజించిన వారు అనంత రూప ఆరోగ్య ఐశ్వర్యవంతులగుదురు. శివుడు ఇట్లనగానే ఆ వీరభద్రుడు శాంతించి కామరూపుడు కావున తక్షణాన్ని గ్రహమై అంతరిక్షాన నిలిచెను. ఇది ఇట్లుండ నీవు పూర్వజన్మాన ఒకప్పుడు శూద్రుడవై ఉండి ఎవరో చేయుచుండిన అంగారక పూజను అతని ఆర్చామూర్తిని చూస్తూ తటస్థించెను. చూడడం తటస్థించెను. సుశత్రుకుల శ్రేష్ఠ, దానిచే నీవు రూపవంతుడవైతివి. నీకు గల వివిధ రుచి చాలా దూరం వరకు పోవుచున్నందున నీకు విరోచనుడు అని పేరు ఏర్పడినది. శూద్రుడు చేయుచుండిన వ్రతం చూచినందువలన అప్పుడు శూద్రుడిగా ఉండిన నీకు కలిగిన ఈ రూప సంపత్తి చూసి విస్మితుడని స్మితం చేసితిని. ఈ వ్రత మహత్యం ఉత్తమమని సాధు సాధు బాగు బాగు అంటని. వ్రతమును చూచిన వానికి కూడా రూప ఐశ్వర్యములు కలుగుని, చేసిన వానికి వేరుగా చెప్పనేలా. ఏలైనా రాక్షస కుమార, నీవు వివేకవంతుడై ధరణీపుత్రుని పూజాధికం గో దానాధికం చూచినందునే నీవిట్లు రాక్షసరాజు గర్భ సంజాతుడవైతివి కదా. పిప్పలాదుడనెను. మహాత్ముడగు భార్గవు నా మాటలు విని ధీరుడు ప్రహ్లాదనందనుడు అగు విరోచనుడు విస్మితుడై మరలా ఇట్లడిగాను. భగవన్, ఈ వ్రతాన్ని జన్మాంతరమున నేను చూసిన ఆ వ్రత దానాధికం లెస్సగా వినగోరుచున్నాను. ఆ వ్రత మహత్య విధానం యథావత్గా చెప్ప వేడెదను. చవితి మంగళవారం నాడు పద్మరాగమణి ధరించి ఉత్తరాభిముఖుడై అగ్నిర్మూర్ధాదివహ అను మంత్రాన్ని జపిస్తూ మృత్తికతో స్నానం చెయ్యాలి. శూద్రుడైతే మంత్రం జపించకయే చేయాలి.
భోగములేవియో అనుభవించకుండా నిరాడంబరుడై ఉండవలెను. పగలంతయు ఇట్లుండి సూర్యుడు అస్తమించగానే ముంగిటిని గోమయంతో అలికి పుష్పమాలలతో అక్షతములతో అభ్యర్చనం చేసి ఆ చోట కుంకుమతో అష్టదళ పద్మం వేయవలెను. రక్తచందనంతో అయినా వేయవచ్చు. నాలుగు గరిగలను భక్ష్యభోజములతో ఎర్ర వడ్ల బియ్యంతో పద్మరాగంతో నింపవలెను. నాలుగు మూలలందు వాటిని వివిధ ఫలములు గంధమాల్యాది ద్రవ్యముల నుంచి నివేదించాలి. బంగారు కొమ్ములు వెండి గిట్టలు పిదుకుటకు కంచుపాత్ర దూడా కలదియు మెరయు వస్త్రములతో కప్పబడినది శ్రేష్టమైనది రత్నములు కలది సాధు స్వభావాగు పాడి కపిలగోవును దానం చేయుదునని సంకల్పించి దాన్ని సిద్ధపరచవలెను. పొడవైన చతుర్బాహువులు కల స్వరూపుడు అగు పురుషుని విగ్రహమును బంగారంతో బొటనవేలి ఎంత పరిమాణంతో చేయించి ధాన్యంతో నింపిన తామ్రపాత్రం పై భాగమున బెల్లముంచి దానిపై ఈ ప్రతిమను నిలపవలెను. ఇదంతయును సస్వరంగా సామవేదమును నేర్చినవాడు, జితేంద్రియుడు, దానయోగ్యుడు, మంచి శీలము వంశము కలవాడు, కుటుంబి, దంభం లేనివాడు ఒక విప్రునికి దానమియ్యవలెను. అర్ఘ్యదాన మంత్రం. భూమిపుత్ర మహాభాగ శంకర స్వేద సంజాత స్వరూపం కోరి నిన్ను శరణుజొచ్చినాను, నీకు వందనం. ఈ అర్ఘ్యం అందుకొనము అను అర్థమిచ్చు మంత్రంతో చందనోదకంతో అర్ఘ్యమిచ్చి రత్న మాల్య వస్త్రాదులతో బ్రాహ్మణుని అర్చించి ఇదే మంత్రంతో గోమిథునంతో కూడా సర్వోపకరణములతోడి శయ్యను లోకమున జనులకు ఇష్టమగునదియు తన ఇంటిలో తనకిష్టమనిపించినదియు సద్గుణవంతుడగు ఆ విప్రవర్యునికి ఇచ్చి ఇది అక్షయ ఫలదం కావాలను దానమియ్యవలెను. పిమ్మట ప్రదక్షిణపూర్వకంగా బ్రాహ్మణుని వేడుకొనవలెను. నక్తమున ఉప్పు కారం పులుపు లేకుండా నేతితో భుజించాలి. ఎనిమిది కాని నాలుగు కాని చవితితోడి మంగళవారంలందు వ్రతమాచరించిన వాడు జన్మజన్మములందును రూప సౌభాగ్య సంపదయు విష్ణు శివులయందు భక్తియు సప్తద్వీపాధిపత్యమును అనుభవించి డెబ్బది వేల కల్పముల పాటు రుద్రలోకమున పూజితుడై సుఖించును. కావున దైత్యేంద్ర, నీవి వ్రతం ఆచరించుము. పిప్పలాదుడిట్లు ఉపదేశించి శుక్రుడు వెళ్ళగా విరోచనుడది అంతయు అట్లే చేసెను. కావున రాజా యుధిష్ఠిర, నీవును అక్షయ ఫలదమని వేదవేత్తలు చెప్పే ఈ వ్రతం ఆచరించము అని పిప్పలాదుడు యుధిష్ఠిరునికి తెలిపెను. ఈశ్వరుడు అద్భుత శక్తియు అద్భుత కర్మాచరణము కల యుధిష్ఠిరుడు పిప్పలాదుని వచనం ఆచరించి ఆ వ్రతం అట్లే చేసెను. అనన్య చిత్తంతో దీన్ని విన్నవానికి భగవంతుడే ఫలం నొసగును. శుక్రగురు పూజా విధానం. పిప్పలాదుడు యుధిష్ఠిరునితో ఇట్లు చెప్పెను. భూపాల, ఇక ఇప్పుడు యాత్రారంభానసానములందు ప్రతి శుక్ర దోష ప్రశాంతికై శుక్రోదయ సమయమందు చేయవలసింది చెప్పెదను. బంగారుతో కాని వెండితో కాని కంచుతో కాని చేసిన పాత్ర మందు తెల్లని వస్త్రం పరిచి తెల్లని బియ్యం నింపి శుక్రుని రజత ప్రతిమను పులు కడిగిన ముత్యములను దాని యందుంచి ఈ అర్ఘ్యమునిచ్చు మంత్రంతో అవన్నీ సామవేదియగు బ్రాహ్మణునికి దానమియ్యాలి. సర్వలోకేశ భృగునందన కవి నీకు నమస్కారం. అర్ఘ్యమందుకొని మాకు సర్వార్థ సిద్ధి కలిగించుము. ఇట్లు చేసినచో అన్ని కోరికలు తీర విష్ణులోకమున పూజితుడై సుఖించును. ఇట్లు సోమాలికములు, వటుకములు, పూరికలు, ఆపూపములు, శనగలు వీటితో శుక్రుని పూజించినంత వరకు ఇంటిలో స్త్రీలను కొత్త పంటధాన్యపు అన్నమును తినరాదు. ఇట్లు నియమం పాటించినచో సర్వార్థ సిద్ధి కలుగును. యుధిష్ఠిర, ఇట్టిదే బృహస్పతి పూజయు కలదు. అది చెప్పెదను. బంగారు పాత్రమందు గురుని స్వర్ణ ప్రతిమను పచ్చని పట్టు వస్త్రం చుట్టూ నిలుపవలెను. యజమానుడు ఆవలతో ఆవలతో మోదుగా రావి చిగుళ్ళ ముక్కలతో కూడిన పంచగవ్య మిశ్రిత జలంతో స్నానమాడి పీతాంబరంలో ధరించి నేతితో బృహస్పతిని ఉద్దేశించి హోమం చేయాలి. బ్రాహ్మణునికి నమస్కరించి గోవును ఈ చెప్పిన సామాగ్రిని దానమేయవలెను. వచస్సులకు నాథ, వాక్పతి, బృహస్పతి, క్రూర గ్రహ పీడితులను రక్షించువాడా నమస్కారం. సంక్రాంతి బృహస్పతి కాని రవి కాని రాశేందు ప్రవేశించు సమయమందు యాత్రాకాలమందు అభ్యుదయ కర్మారంభమునందు బృహస్పతి పూజ చేయు వారికి సర్వకామములు సిద్ధించును. యాత్ర రాజుల యుద్ధములకై కానీ రాచరికపు పనులకై కానీ బయలుదేరుట, లేదా స్త్రీలు పుట్టినింటికో అత్తవారింటికో బయలుదేరుట, లేదా వ్యాపారానికో వ్యవహారానికో తీర్థక్షేత్రాది సేవకో బయలుదేరుట. ఓం శాంతి శాంతి శాంతి.